Hi viewers, welcome to Inspire India Academy. Telangana రాష్ట్రంలో రాబోయేటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారం ముందుగా వచ్చేటువంటి డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ మనకి పవర్ సెక్టార్. ఆ పవర్ సెక్టార్లో ఫస్ట్ నోటిఫికేషన్గా మనకు రాబోయేది అత్యధిక ఖాళీ ఉన్నటువంటి జూనియర్ లైన్మెన్. దీనికోసం ఈ మధ్యకాలంలో ధర్నాలు అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి, అవన్నీ మనకు తెలిసిన విషయమే. కానీ వాస్తవం ఏంటంటే అంటే ఈ జూన్ 2న మనకి క్యాలెండర్లో మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాలు అనేవి ఈసారి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి చాలా సుముఖంగా ఉంది. అందుకు గాను మనం ఒకసారి చూస్తే ఎవరెవరైతే మనకి ఇక్కడ జూనియర్ లైన్మెన్ ప్రాక్టీస్ బిట్స్ రూపంలో ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో వాళ్ళకి ప్రత్యేకంగా 999 రూపీస్కే ప్రత్యేకంగా అందించడం జరుగుతూ ఉంటుంది. దీనిలో పూర్తిగా అన్ని టెస్ట్ సిరీస్లు అన్నీ కూడా దీంట్లో ఉంటాయి. దానికి సంబంధించి ప్రతి ఒక్క టెస్ట్ సిరీస్ కూడా మీకోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. మరియు డైలీ వైజ్ టెస్టులు కూడా దీంట్లో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఆల్మోస్ట్ వినియోగించుకోవడానికే ప్రయత్నం చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఇలా వినియోగించుకోవడం ద్వారా మీకు ఉండేటువంటి పరిజ్ఞానం, మీరు ఇంతవరకు ఏ సబ్జెక్ట్ అయితే చదివారో ఆ సబ్జెక్టు పరిజ్ఞానం అంతా కూడా మీరు ఇంకొంచెం ఎదగడానికి అవకాశం ఉంటుంది. మరియు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మిస్టేక్స్ చేయకుండా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ కారణం చేత INSPIRE INDIA ACADEMY ఇలా ప్రత్యేకమైనటువంటి టెస్ట్ సిరీస్లని రూపొందించడం జరిగింది. దీనికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కావాలనుకుంటే మీరు 6309398306 కాల్ చేస్తే సరిపోతుంది. మీరు ఏదైతే మీరు తీసుకోవాలనుకుంటున్నారో 999 రూపాయలు ప్రైస్ను మీరు చేసి మీరు తీసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకొక ఫెసిలిటీ కూడా ఏమిచ్చానంటే ఆఫ్లైన్లో ఇక్కడ మన దగ్గర జరిగేటువంటి పిల్లలకి జరిగేటువంటి ఆ యొక్క టెస్ట్ సిరీస్లు కూడా మీకోసం అందించడం జరుగుతుంది. ఎందుకంటే అంటే ఇక్కడ మీరు కూడా మా స్టూడెంట్సే, ఓకేనా? మీరు ఒక్క టెస్ట్ సిరీస్ రాసినా కూడా మా కోసం మీరు కూడా మా స్టూడెంటే. కాబట్టి ప్రతి స్టూడెంట్ కూడా బాగుపడాలి. పోటీ అనేది కేవలం INSPIRE INDIA ACADEMY నుంచే ఉండాలన్న ఉద్దేశంతో నేను ఈ యొక్క 5620 ప్రాక్టీస్ బిట్స్ని మీకోసం రెడీ చేయడం జరిగింది. దీనివల్ల మీకు కలిగే ప్రయోజనం ఏంటండి అంటే ప్రతిరోజు మనం టెస్ట్ని కనీసం 25 నుంచి 30 క్వశ్చన్స్ని, వాటి ఎక్స్ప్లెనేషన్స్ని, 5620 ప్రాక్టీస్ బిట్స్ని మనం నేర్చుకోవడం జరుగుతుంది. ఎవరికైనా సరే ఆఫ్లైన్లో కూడా సార్ మాకు ఈవినింగ్ అవర్స్లో మీకు టెస్ట్ సిరీస్లు కావాలి అనుకుంటే కూడా రాసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి డౌట్ అనేది లేదు. ఇక్కడ ఒకసారి ప్రతి ఒక్క ఆస్పిరెంట్ అనేది మీరు గ్రహించవలసినటువంటి అంశం. ఓకే, then next ఇప్పుడు ప్రజెంట్ మనం ఒక క్వశ్చన్ని డిస్కస్ చేద్దాం.
దీంట్లో మనం ఒకసారి చూసినప్పుడు ఒక బ్యాటరీ యొక్క ఈఎంఎఫ్ అనే విలువ ఇచ్చాడు. బ్యాటరీ యొక్క ఈఎంఎఫ్ యొక్క విలువ ఎంతండి అంటే 3 వోల్టులుగా ఉంది. దాని యొక్క ఇంటర్నల్ రెసిస్టెన్స్ అనేది 1 ఓముగా ఉంది. అది ఒక కాపర్ వోల్ట్ మీటర్తో అనుసంధానం చెందినప్పుడు ఆ కాపర్ వోల్ట్ మీటర్ యొక్క రెసిస్టెన్స్ ఎంత అన్నాడు. అంటే కాపర్ వోల్ట్ మీటర్ అంటే వోల్ట్ మీటర్ ఏ కనెక్షన్ అండి? ప్యారలల్. అంటే ఇలా మనకు డైరెక్ట్గా ప్యారలల్ అని అడగకుండా డైరెక్ట్గా వోల్ట్ మీటర్ అని మనల్ని అడుగుతూ ఉన్నాడు. కాబట్టి ఇది గ్రహించండి. దాంతోపాటుగా దాని యొక్క కరెంట్ యొక్క విలువ ఎంతండి అంటే 1.5 యాంప్స్గా మనకు ఐ విలువ అనేది రావడం జరిగింది. అంటే ఇచ్చినటువంటి దాంట్లో మనకు తీసుకునేటువంటి అంశంలో ప్రతి ఒక్కటి కూడా మీకు ఇలా ఆప్షన్స్ రూపంలో మీకు ఏ విధంగానైతే కావాలో ఆ విధమైనటువంటి ఆప్షన్స్ అన్నీ కూడా ఇందులో మీకోసం అందించడం జరుగుతుంది. మనకు ఉండేటువంటి బ్యాటరీ సూత్రం ఏంటండి ఒకటి అంటే N into E by NR plus R అనేటువంటి సూత్రాన్ని మనము ప్యారలల్ కనెక్షన్లో మనం ఉపయోగిస్తాం. ప్యారలల్ కనెక్షన్లో ఈ సూత్రాన్ని ఉపయోగించినప్పుడు మనకు ఒకటే బ్యాటరీ కాబట్టి ఎన్తో సంబంధం లేదు. ఇక్కడ ఇచ్చేటువంటి అంశంలో ఈ వాల్యూ ఎంతండి? 3 volts by capital R విలువ అనేది మనం కనుక్కోవాలి. ఎందుకంటే ఇది ఎక్స్టర్నల్ రెసిస్టెన్స్. ఎక్స్టర్నల్ రెసిస్టెన్స్ అంటే ఏంటిది? వోల్ట్ మీటర్ యొక్క నిరోధం కాబట్టి ఎక్స్టర్నల్ రెసిస్టెన్స్ని మనల్ని ఫైండ్ అవుట్ చేయమని అంటున్నాడు కాబట్టి ఇది తీసుకోండి. The next capital R equals మనం రాసినప్పుడు ఆ ఆర్తో పాటుగా మనకు వచ్చేటువంటి విలువ ఏంటండి అంటే స్మాల్ are విలువ. స్మాల్ are విలువ ఏంటంటే 1, కరెంటు 1.5 యాంప్స్గా వస్తుంది. మనం క్రాస్ మల్టిప్లై చేసామనుకోండి, 1.5 into R plus 1 is equal 3 అంటే 1.5 R is equal 1.5 is equal 3 వస్తుంది. 1.5 R is equal 3 minus 1.5 వస్తుంది. 1.5 R is equal 1.5 వస్తే 1.5 1.5 క్యాలిక్యులేట్ అయితే మనకి 1 ఓమ్ అనేది రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనకి టెస్ట్లో ఎంత ఉందండి ఆన్సర్? ఇది 1 ఓమ్. ఒక క్వశ్చన్, మీరు ఏం చేయాలి? లెసన్ వినాలా. తర్వాత ఏం చేయాలి? క్లాస్ రూమ్లో ఆఫ్లైన్కి వచ్చే వారికి ఏం ఫెసిలిటీ? ఫస్ట్ లెసన్ వినాలి. లెసన్ విన్న తర్వాత పూర్తిగా మళ్ళీ టెస్ట్ని మేము ఇక్కడ ఆన్లైన్లో మళ్ళీ 6 PMకి కండక్ట్ చేస్తాం. 6 PMకి ఎప్పుడైతే టెస్ట్ అయిపోతుందో then next 7 PMకి 30 minutes ఉందనుకోండి, 30 మినిట్స్లో మీరు 30 క్వశ్చన్స్ చేయాలి. అంటే ఇలా మీకు ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళాక కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఇది INSPIRE INDIA ACADEMY చేసేటువంటి పని. మరి మీరింటికి వెళ్ళాక ఏం చేయాలి అంటే తీసుకున్నటువంటి సిలబస్, ఇచ్చేటువంటి కోచింగ్ సంబంధించి ప్రతి క్లాసును కూడా మీరు ఏం చేయాలంటే నోట్స్ను మీరు రాసుకుంటారు. Then next మీరేం చేయాలి, ఇందులో ఆన్లైన్లో టెస్ట్ మేము కండక్ట్ చేసినప్పుడు మళ్ళీ మీరు అన్లిమిటెడ్గా రాసుకునేటువంటి ఫెసిలిటీ ఉంటుంది. అంటే మనం నెంబర్ ఆఫ్ బిట్స్ని ఎప్పుడైతే మనం ప్రాక్టీస్ చేస్తామో, బిట్స్ చేయడానికి ఎప్పుడైతే మనం అలవాటు పడతామో, చదవడానికి మనం ఎంతైతే ఇంట్రెస్ట్ చూపిస్తామో బిట్స్ ప్రాక్టీస్లో కూడా అంతే ఇంట్రెస్ట్ను మనం చూపించినప్పుడు మనం సక్సెస్ కావడానికి అవకాశాలు ఉంటాయి. అదే INSPIRE INDIA ACADEMY మీకోసం చేయబోతుంది.
ఓకే, ఇది first question. The next question ఒకసారి చూడండి. ఇది చాలా మంచి క్వశ్చన్. దీనిలో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అంటే ఫారడే ఎలక్ట్రికల్ రూల్స్ని మనం ఎక్కువగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఉంది. ఫారడే ఎలక్ట్రికల్ రూల్స్ని మనం ఎందుకు గుర్తుంచుకోవాలంటే దీనిలో మనకు కనిపించేటువంటి ప్రతి క్వశ్చన్ కూడా చాలా ఎక్సలెంట్గా అడిగేటువంటి అవకాశం ఉంటుంది. ఫారడే రూల్స్ అనేవి ముఖ్యంగా రెండు రూల్స్ అనేవి ఉంటాయి. ఆ రెండు రూల్స్ని మనం ఒకసారి చూద్దాం. ఫస్ట్ వన్ ఏంటండి అంటే దాంట్లో M is directly proportional to I into T అంటాం. ఏదైనా పదార్థం యొక్క మాస్ అనేది, ద్రవ్యరాశి అనేది దాని యొక్క కరెంటు మరియు దాని యొక్క సమయానికి ఎప్పుడూ కూడా అనులోమానుపాతంలో ఉంటుంది. అంటే ఇక్కడ మనం చూడండి, M is equal Z into I into టీగా రాస్తాం. ఈ జెడ్ని మనం ఏమంటామంటే ఈసీఈ అంటాం. ఈసీఈ అంటే ఏమిటండి అంటే ఎలక్ట్రోకెమికల్ ఈక్వివాలెంట్ అంటారు. ఎలక్ట్రో కెమికల్ ఈక్వివాలెంట్గా రాస్తారు. ఎలక్ట్రోకెమికల్ ఈక్వివాలెంట్గా మనం రాయడం జరుగుతుంది. తెలుగులో దీన్ని విద్యుత్ రసాయన తుల్యాంకముగా రాస్తాం. ఇది గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే అడిగాడంటే ఇచ్చినటువంటి వాల్యూలో హైయెస్ట్ మనకి దేనికి ఉంటుందంటే ఈసీఈ వాల్యూ మెర్క్యూరీకి ఎక్కువగా ఉంటుంది. లీస్ట్గా దేనికి ఉంటుందంటే హైడ్రోజన్కి ఈసీఈ వాల్యూ ఉంటుంది. దీంతో పాటుగా మనం ఇక్కడ క్వశ్చన్ ఏంటండి అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐరన్ కానీ, నేను ఎగ్జామ్లో ఇచ్చినటువంటి క్వశ్చన్ మీకు చెప్తున్నాను, ఐరన్ కానీ లేకుంటే సిల్వర్ కానీ మనం తీసినప్పుడు దీంతో పాటుగా కాపర్ కానీ తీసుకున్నప్పుడు ఈ మూడింటిలో దేనికి ఎక్కువ ఉంటుందంటే సిల్వర్కి ఎక్కువగా ఈసీఈ వాల్యూ అనేది ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్నగా చూడొచ్చు. అంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామినర్కి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా క్వశ్చన్ అనేది అడగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం చేసేటువంటి ప్రతి క్వశ్చన్ కూడా చాలా జాగ్రత్తగా చేయడం ద్వారా మంచి మనం నాలెడ్జ్ని సంపాదించడానికి అవకాశం అనేది ఉండడం జరుగుతూ ఉంటుంది. దీని తర్వాత మనం ఒకసారి చూస్తే దీంట్లో మనం ఒక రాగి యొక్క ఈసీఈ విలువ అని అడిగాడు. రాగి యొక్క ఈసీఈ విలువలో ఒకటేమో కాపర్ సల్ఫేట్ ఇచ్చాడు, దాంతోపాటుగా కాపర్ క్లోరేట్ ఇచ్చాడు. కాపర్ సల్ఫేట్ అనేది కాపర్ క్లోరేట్ అనేది ఇచ్చినప్పుడు దీనిలో కాపర్ యొక్క ఈసీఈ వాల్యూ అడిగాడు కాబట్టి దీని యొక్క ఈసీ వాల్యూ Z1 అనుకుంటే దీని ఈసీ వాల్యూ Z2 అనుకుంటే మనకు వచ్చేటువంటి విలువ ఎంతండి, Z1 is equal Z2గా రావడం జరుగుతుంది. ఎందుకు ఇక్కడ అంటే మెయిన్ ఎలిమెంట్ ఏంటి ఇందులో కాపర్. ప్రతి ఒక్క ఆస్పిరెంట్ దీన్ని గుర్తుంచుకోవాలి. అంటే ఎందుకంటే మనం చేసేటువంటి ప్రశ్నలను బట్టే మనం కాంపిటీషన్లో ఏ స్థానంలో ఉన్నామో తెలుసుకోవాలి. సాధారణంగా చూడండి, ఎవరైనా సరే మంచి చెప్తే వినడానికి ఇంట్రెస్ట్ చూపించారు, కానీ ఏం చేస్తారు, దాంట్లో ఉన్నటువంటి పదాలనే వెతకడానికి చూస్తారు. అంటే ఏ విధంగా చూసినా కూడా నష్టపోయే అవకాశం ఎవరికి ఉంది, విద్యార్థికి ఉంది. ఆ విద్యార్థికి నష్టపోయే అవకాశం ఉన్నప్పుడు ఆ విద్యార్థి పోయేటువంటి ఆ నష్టం వల్ల దానివల్ల కలిగేటువంటి హాని అనేది ఎవరికి కలుగుతుంది? విద్యార్థికి కలుగుతుంది. ఎవరికైనా ప్రయోజనం ఉంటుందా దీనివల్ల? ఎవ్వరికి కూడా ప్రయోజనం ఉండదు. కాబట్టి ఏంటండి అంటే కాంపిటీషన్లో మీరు సెలక్షన్ ఆఫ్ కోర్స్ని మీరు ఎంచుకునేటప్పుడు, కోచింగ్ సెంటర్లో మీరు తీసుకునేటువంటి అంశాన్ని మీరు తీసుకునేటప్పుడు మీరు ఏం చేయాలండి అంటే ఒకటే ఒక పాయింట్, తీసుకునేటువంటి సిలబస్కు తగ్గట్టుగా ఎన్ని ఎగ్జామ్స్ మీరు ప్రాక్టీస్ చేశారు, మొత్తం ఉన్నటువంటివి 10 చాప్టర్లు, ఈ 10 చాప్టర్లలో మీరు ఏ స్థాయిలో బిట్స్ ప్రాక్టీస్ చేశారు, ఏ స్థాయిలో ప్రాక్టీస్ చేయడం ద్వారా మీకు ఏ విధమైనటువంటి సామర్థ్యం వచ్చిందనే విషయాన్ని మీరు పరిగణించుకోవాలి. అది చేయాల్సిన బాధ్యత ఎవరిది? విద్యార్థిది. అలాంటి బాధ్యతాయుతమైనటువంటి విద్యార్థి బాధ్యత గనక తప్పితే తీసుకునేటువంటి కోర్సుతో పాటుగా నష్టపోయే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. అటువంటి నష్టం అనేది ఇన్స్పైర్ ఇండియా అకాడమీతో ఉండదు. ఎందుకంటే అంటే మేము ఆఫ్లైన్లో క్లాస్ ఇచ్చిన తర్వాత కూడా ఆన్లైన్లో కూడా మేము మళ్ళీ రాకుతూ ఉన్నాం. మళ్ళీ ప్రతిరోజు మళ్ళీ దాని గురించి ఎక్స్ప్లెనేషన్. అంటే ఆఫ్లైన్లో క్లాస్ వింటాడు, then అదే రోజు ఇంటికి వెళ్ళాక టెస్ట్ రాస్తాడు, ఆ టెస్ట్ని తర్వాత మళ్ళీ అన్లిమిటెడ్ రాసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఆ టెస్ట్లో ఎన్ని మార్కులు వచ్చాయనే అంశం ఉంటుంది. ఇలా రెండు రకాలుగా ఉంటుంది. Then next ఆ టెస్ట్ ఎప్పుడైతే అయిపోతుందో ఆ తర్వాత నేను లైవ్లో దిగడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇన్ని రకాలుగా ఒక సబ్జెక్టు 4 రోజులు కనుక 4 సార్లు కనుక డిస్కషన్ లేదా 4 సార్లు రివిజన్ అవుతుందంటే అది ఏ స్థాయిలో మనం పగడ్బందీ ప్లాన్ చేస్తున్నామో అర్థం చేసుకోవాలి. ఇది కేవలం one and only Inspire India అకాడమీకి మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే మీ చేత నేను 5600 బిట్స్ నేను ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయిస్తాను, దీనిలో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇటువంటి క్వశ్చన్స్ రేపు ఎగ్జామ్లో వస్తే తెల్లముఖం వేయాల్సి వస్తుంది. లాస్ట్ టైం ఏం అడిగాడు తెలుసా? M is equal Z into I into T అని అడిగి ఐ అనేది 1 యాంపియర్ ఆఫ్ కరెంట్ అన్నప్పుడు, టీ అనేది 1 సెకండ్ ఆఫ్ టైం అన్నప్పుడు ఆ విలువ దేనికి సమానంగా ఉంటుంది అని అడిగాడు ఏపీఈపీడీసీఎల్లో. అంటే ఎం is equal దేనికి సమానంగా ఉంటుంది? జెడ్. జెడ్ అంటే ఏంటి? ఈసీ. ఈసీ అంటే ఏంటిది? విద్యుత్ రసాయన తుల్యాంకానికి సమానంగా ఉంటుంది. ఈ పాయింట్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఎంతైనా ఉంది. ఓకే, ఇది మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో రావడానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి మోడల్స్ మనం కనుక ప్రాక్టీస్ చేసేటప్పుడు కొంచెం బుర్రుండి వాడాలా. ఆ బుర్రలో ఏముందంటే కాపర్ సల్ఫేట్ కానీ కాపర్ క్లోరైడ్ కానీ ఉందా లేదా అన్న విషయం చూసుకొని అందులో మెయిన్ ఎలిమెంట్ ఏమడిగాడు? కాపర్ గురించి అడిగాడు కాబట్టి చూసుకుంటే సరిపోతుంది. దాని విషయం చూడండి, ఒక పదార్థం యొక్క ఈసీ అనేది, ఒక పదార్థం యొక్క ఈసీఈ అనేది, ఈసీ అంటే ఏమిటి? ఎలక్ట్రోకెమికల్ ఈక్వివాలెంట్ అనేది సగం సెకను మాత్రమే అన్నాడు. అంటే టీ ఈక్వల్స్ ఇంతసేపు ఎంత వేసావు? 1 సెకండ్ వేసావు. బట్ ఇక్కడ ఎంత అండి? సెకండ్లో సగం మాత్రమే అంటే 1/2 సెకండ్స్ అనేటువంటి విలువను వాడాలి. అంటే ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో కరెంట్లో విముక్తి పొందినటువంటి కరెంటు యొక్క పదార్థం ద్వారా, అంటే మనం విముక్తి పొందినటువంటి పదార్థం యొక్క ద్రవ్యరాశి ఎంత అన్నప్పుడు మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటండి? M is equal Z into I into T అనేటువంటి వాల్యూ కదా వచ్చింది. ఇందులో ఎం విలువ మనకు తెలుసు, ఇందులో ఎం యొక్క విలువను మనం చూసినప్పుడు దీనిలో మనకి ఎటువంటి వాల్యూ లేదు. ఉన్నటువంటి విలువలు ఏంటండి? Z into I into T. అంటే ఎం is equal మనం ఏమనొచ్చు? జెడ్ ఇంటూ క్యూగా కూడా రాయొచ్చు. కానీ ఇక్కడ నీకు క్యూ వాల్యూ కావాలి. క్యూ is equal ఏంటండి? I into టీగా రాస్తాం. ఇందులో ఐ ఎంత అండి? ఇక్కడ కరెంట్ యొక్క విలువ కావాలి కాబట్టి I is equal Q by T అవుతుంది. టీ is equal ఇచ్చినటువంటి విలువ ఎంత అండి? 1/2 సెకండ్స్ అంటాం. అప్పుడు I is equal చూడండి ఇక్కడ I is equal 1 coulomb of current, 1 coulomb of ఛార్జ్ను మనం తీసుకున్నప్పుడు ఆ 1 కూలుంబ్ ఆఫ్ ఛార్జ్ లోపల మనకి టైం పరంగా మనం రాసినప్పుడు ఇందులో టైం యొక్క విలువ ఎంత అండి? 1/2 సెకండ్స్. ఇది మన క్రాస్ మల్టిప్లై అయితే I is equal ఎంత వస్తుందండి? 2 యాంప్స్గా వస్తుంది. I is equal ఎంత వస్తుందండి? 2 యాంప్స్. అంటే ఇక్కడ I value కాబట్టి ఇక్కడ టీ ఎంత తీసుకున్నాం? 1/2. అంటే ఇటువంటి లాజికల్ క్వశ్చన్స్ని మనల్ని అడుగుతూ ఉంటాడు. మనం అప్పుడు ఏం చేయాలా? కొంచెం స్పృహలో ఉండి మనం ఖచ్చితంగా చేయడానికి అవకాశం ఉంటేనే ఎగ్జామ్లో మనకంటూ ఒక స్థానం ఉంటుంది తప్పితే అదర్వైజ్ ఎటువంటి స్థానం అనేది మనకి ఉండడానికి అవకాశం అనేది ఉండదు, గుర్తుపెట్టుకోండి. The next question, lead acid battery యొక్క ఆంపియర్ అవర్ సామర్థ్యం ఎంత అని అడిగాడు. ఇందులో ఎంతండి సమాధానం అండి? 90%. అంటే లెడ్ యాసిడ్ బ్యాటరీ యొక్క ఆంపియర్ అవర్ సామర్థ్యం ఎంత అంటే లెడ్ యాసిడ్ బ్యాటరీలో ఆంపియర్ అవర్ సామర్థ్యం ఉంటుంది మరియు what hour సామర్థ్యం ఉంటుంది. What hour సామర్థ్యం విషయానికి వచ్చినప్పుడు what hour సామర్థ్యం తక్కువగా ఉండి ఆంపియర్ అవర్ సామర్థ్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ పాయింట్ను ప్రతి ఒక్క ఆస్పిరెంట్ గమనించాలి. ఎప్పుడైనా సరే ఆంపియర్ అవర్ సామర్థ్యం అనేది 90% వరకు మనకి ఇందులో కనిపిస్తే what hour సామర్థ్యం అనేది 72% నుండి 80% వరకు మనకి ఈ యొక్క what hour సామర్థ్యం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఆ బ్యాటరీ యొక్క వోల్టేజ్తో పాటుగా మనం పరిశీలిస్తే దాని డిశ్చార్జ్ పరంగా మనం చూస్తే అది విలువల లోపల మార్పు అనేది what hour మరియు యాంపియర్ అవర్ను బట్టే ఉంటుంది. అంటే క్వశ్చన్ ప్యాటర్న్ని ఎంత లోతుగా అడుగుతున్నాడు అనే విషయాన్ని మనం చూసుకోండి. ఇటువంటి బిట్లు సుమారుగా 5620 బిట్స్ని మీతోని ప్రాక్టీస్ చేయించడం జరుగుతూ ఉంటుంది. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ఒకటి ఎక్కువ కాదు, ఇంకా 1000 ఎక్కువ అవుతాయి తప్పితే ఒక్క బిట్టు కూడా తగ్గదు. కాబట్టి ఎన్ని బిట్స్ మనం ప్రాక్టీస్ చేసాం కాంపిటీషన్లోకి వచ్చి రేపు మనం 65 బిట్లు చేయాలంటే ఎన్ని మనం సామర్థ్యం పరంగా మనం చేయగలుగుతాం, మనకి ఎన్ని మార్కులు వచ్చే అవకాశం ఉందనే విషయం ప్రతి ఒక్క ఆస్పిరెంట్ అనే అతడు ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటించవలసినటువంటి అంశం. కాబట్టి ఇది గుర్తుంచుకోండి. The next question చూద్దాం. ఏంటండి అంటే ఇచ్చినటువంటి ప్రాబ్లంలో ఒకసారి పరిశీలిస్తే మనకి 6 వోల్ట్స్ ఉన్నాయి, ఇక్కడ 6 వోల్ట్స్ అనే ఉంది, ఇది వి వాల్యూ. నెక్స్ట్ ఇక్కడ ఎంతండి బ్యాటరీ యొక్క రేట్ ఆఫ్ ఛార్జ్ అనేది ఎంత ఉందంటే 20 coulomb per second. 20 coulomb per second అంటే మనకి ఎక్కడా రాదు. కరెంట్ యొక్క విషయం ఎప్పుడైనా వచ్చిందనుకోండి 20 యాంప్స్ వస్తుంది. మరి ఈ 20 యాంప్స్ మరియు 20 కూలుంబ్ పర్ సెకండ్కి సమానంగా ఉంటాయంటే ఎస్, 20 యాంప్స్ అనేవి 20 కూలుంబ్ పర్ సెకండ్కి సమానంగా ఉంటాయి. ఎందుచేత సమానంగా ఉంటాయి సార్ అంటే ఈ కాన్సెప్ట్ తెలుసుకోండి. I is equal Q by T, I is equal Q అంటే కూలుమ్ అండి, టీ అంటే సెకండ్స్ అండి. ఈ కూలుమ్ పర్ సెకండ్ని మనం ఏమంటాం? యాంపియర్గా రాస్తాం. కాబట్టి అతను ఇండైరెక్ట్గా అడగడం జరిగింది, డైరెక్ట్గా అడిగితే అందరు చేస్తారు, అదే ఉంది. ఇందులో వచ్చినటువంటి ఇక్కడ I value ఎంత? 20 యాంప్స్. అప్పుడు పవర్ ఈక్వల్స్ ఎంత అండి? V into I, P equals 6 into 20. అప్పుడు పి ఈక్వల్స్ ఎంత అండి? 120 వాట్స్గా వచ్చింది. ఇటువంటి ప్రాబ్లమ్స్ మీరు చెయ్యడానికి కూడా భయపడే అంతగా మీరు ఒకసారి రాయండి. కావాలంటే ఫ్రీగా టెస్టులు ఎన్నో ఉన్నాయి మన యొక్క యాప్లో, ఒకసారి రాసి చూడండి, మీకు ఎన్ని మార్కులు వస్తాయో తెలుస్తుంది. మీరు నిజంగా కాంపిటీషన్లో మొత్తం సిలబస్ కనుక చదివి నోటిఫికేషన్ కోసం కనుక మీరు రెడీగా ఉంటున్నారు, మీరు రెడీగా సిద్ధంగా ఉన్నారనే విషయం కనుక మీకు తెలిసేది ఉంటే ఒకసారి రాయండి, తెలుస్తుంది మీకు ఎన్ని మార్కులు వస్తాయో తెలుస్తుంది. ఒక ఫ్రీ గ్రాండ్ టెస్ట్ రాయండి, మీకు తెలుస్తుంది. అంటే దాన్ని బట్టి మీకు తెలుస్తూ ఉంటుంది. 60 మార్కులకి మీకు కనీసం 30 మార్కులను వస్తాయా, పెట్టేటువంటి 80 మార్కులకి మీరు ఏ స్థాయిలో ఉన్నారనే విషయం మీకు తెలుస్తుంది. ఓకే, ఇది ఒక ఇంపార్టెంట్ అయినటువంటి క్వశ్చన్. అంటే ఇవి ఇలా డైరెక్ట్ నాకు ఎందుకు కనిపిస్తాయి అంటే నేను డైరెక్ట్గా యాప్లో పెట్టినటువంటి క్వశ్చన్స్నే అక్కడక్కడ మీకు మచ్చుకి కొన్ని ప్రాబ్లమ్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. The next question ఒకసారి చూడండి ఒకసారి. A battery accumulator of EMF, battery యొక్క అక్యుములేటర్ ఈఎంఎఫ్ యొక్క విలువ అంటే వి విలువ ఎంత అండి అంటే 50 వోల్ట్స్ అండి, 50 వోల్ట్స్. దాని ఇంటర్నల్ రెసిస్టెన్స్ ఎంతండి అంటే 2 ఓములుగా ఉంది. ఆ బ్యాటరీ అనేది ఎంతతో ఛార్జ్ చేయబడుతుందండి అంటే 100 వోల్ట్స్ ఛార్జ్ చేయబడుతుంది. దానికి ఇచ్చినటువంటి ఛార్జింగ్ కరెంట్ ఎంతండి అంటే 2 యాంప్స్, 2 యాంప్స్. దీనికి మీరు అప్లై చేయవలసినటువంటి ఛార్జింగ్ ప్రిన్సిపల్ ఏంటండి అంటే I is equal E minus V by capital R plus small r అనేటువంటి సూత్రాన్ని అప్లై చేస్తే సరిపోతుంది. అంటే ఇటువంటి సూత్రాన్ని అప్లై చేయడం ద్వారా మీకు ఏ విధంగా ఛార్జింగ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. లాస్ట్ టైం క్వశ్చన్ అడిగాడు, కాన్స్టెంట్ ఛార్జింగ్కి, కాన్స్టెంట్ కరెంట్కి మరియు ట్రికిల్ ఛార్జింగ్కి మధ్య ఉన్నటువంటి వేరియేషన్ మీద మనల్ని ప్రశ్నలు ఎక్కువగా అడగడం జరిగింది. అంటే దీంట్లో మీకు ఏ స్థాయిలో మీకు క్వశ్చన్స్ పడే అవకాశం ఉందో తెలుస్తూ ఉంటుంది. ఒక బ్యాటరీస్ నుంచే సుమారుగా ఈజీగా చేసే విధంగా ఒక 5 నుంచి 6 బిట్లు అడుగుతున్నాడంటే 65 మార్కుల్లో మనం ఒక 6 బిట్లు ఈజీగా సంపాదించుకున్నట్టే. తెలివైన విద్యార్థి ఎప్పుడైనా సరే వెయిటేజ్ ఎలా వస్తుంది, ఈజీగా ఉన్న చాప్టర్స్ ఏమున్నాయి, దాన్ని ప్రాక్టీస్ చేశాకనే మళ్ళీ నెక్స్ట్ టాపిక్ వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలా మనం చూసినప్పుడు ఈ సూత్రంలో మనం ప్రిన్సిపల్లో మనం సబ్స్టిట్యూట్ చేస్తే I is equal ఎంత అండి? 2 యాంప్స్ వస్తుంది. ఈ విలువ ఎంత అండి? 100. దాని వోల్టేజ్ ఎంత అండి? -50 బై are విలువ ఇచ్చాడు. ఇక్కడ ఆర్ విలువ అనేది మనం చూసుకోవాలి. సిరీస్ యొక్క నిరోధకత ఆర్ వాల్యూ మనం కనుక్కోమన్నాడు. దాంతోపాటు ఇక్కడ ఎంత అండి? స్మాల్ are value ఇచ్చాడు. Small r value internal resistance కదా 2 ఓమ్స్. మనకి క్రాస్ మల్టిప్లై చేసామనుకోండి, ఇక్కడ రాస్తున్నాను 2 ఇంటూ R plus 2 is equal 100 minus 50 అనేటువంటిది వస్తుంది. దీనిలో మనం చూస్తే 2R plus 4, 2 plus 2 ఎంత అండి? 4. 2R is equal 50 minus 4, R is equal 46 వస్తుంది. ఇది 2 అవుతుంది కాబట్టి మళ్ళీ మనకి ఎంత వస్తుంది? 23 ఓమ్స్ అనేది రావడం జరుగుతుంది. అంటే దీనిలో సరైనటువంటి ఆప్షన్ ఏంటండి? C is the right answer. మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ కావాలంటే అన్ని ప్రాబ్లమ్స్. ఏసీ సర్క్యూట్స్ తీసుకుంటారా, ఏసీ మిషన్స్ తీసుకుంటారా, బ్యాటరీస్ తీసుకుంటారా, మీరు ఇంకా ఏ విధంగా తీసుకుంటారు, మీరు ఏ విధంగా తీసుకున్నా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉద్యోగం మిస్ కాకుండా ఉండే విధంగా నేను ఇటువంటి బిట్స్ నెంబర్ వేలల్లో రెడీ చేసి ఇస్తున్నాను. ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. మీరు గుడ్డిలో మెల్లలెక్క చదవకండి, ఆలోచన విధానంతో చదవండి. 100% ఉద్యోగం కొట్టడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఒకవేళ కొట్టకపోతే అదర్వైజ్ మనం అందరం నష్టపోయే అవకాశాలే ఉంటాయి, గమనించండి. The next question చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్, ఇది లాస్ట్ టైం ఇదే మోడల్ SPDCL 2019లో అడిగాడు. ఏపీ ఈపీడీసీఎల్ 2022లో కూడా క్వశ్చన్ అడగడం జరిగింది. నెక్స్ట్, ఒక కార్ బ్యాటరీ యొక్క సెల్స్ ఎన్ని ఉన్నాయండి అంటే మొత్తం ఓవరాల్గా ఒక కార్ బ్యాటరీ యొక్క సెల్స్ ఎన్ని ఉన్నాయండి అంటే మొత్తం 6 సెల్స్ ఉన్నాయి. These are connected in series manner. Approximately charging voltage ఎంత అంటే ఛార్జింగ్ వోల్టేజ్ ఎంత అన్నాడు. అంటే ఇక్కడ చూడండి ఒకసారి, 6 సెల్స్ ఇచ్చాడు. సిరీస్ కనెక్షన్లో ఏం కాన్స్టెంటు? కరెంట్ అనేది కాన్స్టెంట్ ఉంటుంది. 6 ఇంటూ మనకు కార్ బ్యాటరీ లెడ్ యాసిడ్ కాబట్టి 6 ఇంటూ 2 అంటే ఎంత అండి అంటే 12 వోల్ట్స్గా ఇస్తాడు. 12 వోల్ట్స్గా ఇస్తాడు. అంటే మీకు ఇచ్చినటువంటి దాంట్లో 12 వోల్ట్స్ అనేటువంటి విలువ మీకు కనిపిస్తుంది. మనం దిద్దడానికి అవకాశం ఏది ఇచ్చాడు? 12 వోల్ట్స్. కానీ ఇక్కడ చూడండి, సుమారుగా ఛార్జింగ్ వోల్టేజ్ ఎంత ఉండాలి అని అడిగాడు. అంటే ఈ 12 వోల్ట్స్ అనేది నీకు ఇక్కడ దిద్దడానికి అవకాశం ఉంది, కానీ ఇది ఆన్సర్ కాదు. ఏది ఆన్సర్? ఇది 15. ఎందుకండి అంటే బ్యాటరీ యొక్క వోల్టేజ్ కన్నా ఛార్జింగ్ పెట్టే వోల్టేజ్ సుమారుగా లేదా మినిమంగా ఎంత ఉండాలి? దీనికన్నా ఎక్కువే ఉండాలి, కానీ దీనికన్నా తక్కువ అనేది అస్సలే ఉండకూడదు. చూడండి ఒకసారి, అంటే ఎంత లాజికల్ ప్రశ్న ఇది. మనం లాజికల్గా చేయడానికి ఎంత అవకాశాలు ఉన్నాయి చూడండి. లాస్ట్ టైం ఇంకొక క్వశ్చన్ కూడా నేను ఒకసారి ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో చూడడం జరిగింది. ఏమని ఇచ్చాడు? ఒక లెడ్ యాసిడ్ బ్యాటరీలో మొత్తము 17 ఎలక్ట్రోడ్స్ ఉన్నాయి. ఆ 17 ఎలక్ట్రోడ్స్ లోపట ఆ బ్యాటరీ మీద ముద్రించినటువంటి ముద్రణ అయిపోయిందట. అంటే దాని మీద పెట్టినటువంటి స్టిక్కర్ కానీ దానికి ఏ విధంగా ఛార్జింగ్ పెట్టాలనే విషయాలు కూడా మర్చిపోవడం జరిగింది. దానికి వేయలేదు. దానికి వెయ్యనప్పుడు అది ఎన్ని యాంప్స్ వద్ద ఛార్జింగ్ చేయబడుతుంది అని క్వశ్చన్ అడిగాడు. ఏమీ లేదు, ఇక్కడ మనం చూస్తే 8 పాజిటివ్ ఎలక్ట్రోడ్స్ అండ్ 9 నెగిటివ్ ఎలక్ట్రోడ్స్ అనేవి ఉంటాయి. కానీ ఇక్కడ మనం చూసినప్పుడు ఇందులో మనం జతల పరంగా చూస్తే ఇందులో ఒకటి తీసేస్తే ఎంత మిగిలిందండి? 16 మిగులుతుంది. 16 అంటే ఎన్ని జతలు వస్తాయి? ఇక్కడ 8 జతలు వస్తాయి. అంటే ఆ బ్యాటరీ ఎన్ని యాంప్స్ వద్ద ఛార్జ్ చేయబడుతుంది? 8 యాంప్స్ వద్ద ఛార్జ్ చేయబడుతుంది. ఒకవేళ ఆ బ్యాటరీలో 13 ఎలక్ట్రోడ్స్ ఉన్నాయనుకోండి, 13 ఎలక్ట్రోడ్స్ ఉంటే ఆ బ్యాటరీ ఎన్ని యాంప్స్ వద్ద ఛార్జ్ చేయబడుతుంది? 6 యాంప్స్ వద్ద ఛార్జింగ్ చేయబడుతుంది. ఒకవేళ 21 ఎలక్ట్రోడ్స్ ఉన్నాయనుకోండి, ఆ బ్యాటరీ ఎన్ని యాంప్స్ వద్ద ఛార్జ్ చేయబడుతుంది? 10 యాంపియర్స్ వద్ద ఛార్జ్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ క్వశ్చన్ని ఏ విధంగా కావాలంటే ఆ విధంగా INSPIRE INDIA ACADEMY మీకోసం సిద్ధం చేసి ఉంచింది. ఓకే, మీరు చేయవలసిందల్లా నెంబర్ ఆఫ్ బిట్స్ని మీరు ప్రాక్టీస్ చేయండి. ఆ ప్రాక్టీస్ సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు ప్రతిరోజు ఈవినింగ్ అనేది మేము అందించడం జరుగుతుంది. ప్రతిరోజు టెస్ట్ సిరీస్ని కూడా పెట్టడం జరుగుతుంది. మా ఆఫ్లైన్ పిల్లల్లాగానే మీరు కూడా కాబట్టి ప్రతి ఎవరైనా సరే టెస్ట్ సిరీస్ పెట్టుకుని తీసుకున్న వాళ్ళైనా సరే, దాంతోపాటుగా ఆన్లైన్ క్లాసెస్ తీసుకున్న వాళ్ళకైనా సరే 100% మన INSPIRE INDIA ACADEMY తర్వాత క్లాసెస్ అనేవి మీకోసం ఆన్లైన్లో కండక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. Don't disappoint. ఒకసారి ఆలోచించండి. నువ్వు ఎగ్జామ్ కోసం నువ్వు ప్రిపేర్ అవుతున్నావు అంటే ఒకసారి చదువుడు అయిపోయిందంటే అసలు నీకు ఎన్ని మార్కులు వస్తున్నాయో ఒకసారి యాప్లో ఫ్రీ టెస్టులు కూడా పెట్టాము, ఆల్రెడీ ఓపెన్ చేసి చూసుకోండి. అసలు మీ స్థాయి ఏంటి, మీకు ఎన్ని మార్కులు వచ్చాయి, ఇంకా ఎలా ప్రిపేర్ అయితే బాగుంటుందనే విషయం తెలుస్తుంది. ఎందుకంటే డిపార్ట్మెంట్లో మరణిస్తే కోటి రూపాయల ఎక్స్గ్రేషియా అంటే డిపార్ట్మెంట్లో ఎన్నో రకాలైనటువంటి మార్పులు వచ్చాయి కార్మికుల యొక్క సంక్షేమం కోసం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పాజిటివ్గా ఆలోచిస్తే మనందరం సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా దీని గురించి మీకు ఏ విధమైన అప్డేట్స్ కావాలన్నా కూడా మన ఇన్స్టిట్యూట్ మొబైల్ నెంబర్ 6309398306 కాల్ చేయండి. మీకు పూర్తి వివరాలు మీకు తెలపడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? Wish you all the best and good luck.